Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నేను మా అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. సమ్మర్ వచ్చింది కదా అని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అటు నుంచి అటు మా అత్తగారు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. అత్తగారు వాళ్ళ ఊరు నూజివీడు దగ్గర అండి. అందుకని ఇక్కడ మామిడి చెట్లు ఫేమస్ కదా. సో మేము temples కానీ వచ్చి ఇక్కడ మామిడి చెట్టు ఉంటే మామిడికాయలు కోసుకుంటున్నాము. మా అత్తగారు వాళ్ళు గుళ్ళో అవి చూసుకుంటూ ఉంటారనమాట, గుళ్ళల్లో చేస్తారు. సో ఇది పక్కన కనిపిస్తుంది కదండి, ఇదే ఆంజనేయ స్వామి గుడి. సో ఆకు పూజ అది చేద్దామని చెప్పి నన్ను వెళ్ళి పక్కనే ఉన్న మామిడికాయలు కొద్దామని చెప్పని వెళ్ళాము. మా వారు చూసారా పైకి ఎక్కారు మామిడికాయలు కోయడానికి. పల్లెటూరు కదండి, తొందరగా ఎవరు ఏమనరు కోసుకుంటుంటే. సో అట్లాగే కోసుకున్నాము. బంగినపల్లి మామిడికాయలు అండి, ఇవి తీయగా ఉంటాయి. సో ఇదే అండి ఆంజనేయ స్వామి టెంపుల్. మా అత్తగారు వాళ్ళకి 4 గుళ్ళు అయితే ఉన్నాయి. సో ఆ గుళ్ళల్లో చేస్తారు మా మామగారు మా అత్తగారు. ఆకుపూజ చేయించడానికి అని చెప్పనని మా అత్తగారే చేయిస్తారు, ఆవిడే వచ్చారు పిల్లాడి కోసం అని చెప్పనని. మేము ఆకుపూజ అది చేయించుకుని పక్కన కనిపిస్తుంది కదండి మామిడి చెట్టు, ఆ చెట్టుకున్న మామిడికాయలు అయితే కోసుకున్నాము. సో ఇది నెక్స్ట్ వచ్చేసరికి ఇది అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడ అమ్మవారి పేరు మద్దిరావమ్మ అనమాట. ఈ ఊరి ఆడపడుచు అనమాట ఆవిడ. సో ఈ టెంపుల్కి అయితే వచ్చాము. ఇవన్నీ మా అత్తగారు వాళ్ళు చూసుకుంటారు ఈ గుళ్ళు. ఇక్కడ ఉయ్యాల కనిపిస్తుంది కదండి, ఆ ఉయ్యాల ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు వచ్చి ఆ ఉయ్యాల ఊపితే వాళ్ళకి పిల్లలు పుడతారు. మళ్ళీ వచ్చిన పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఆ ఉయ్యాల్లో పడుకోబెట్టి ఊపాలి అనేది ఇక్కడ ఉందండి ఆ పద్ధతి. అమ్మవారిని చూడండి, మద్దిరావమ్మ గుడి అనమాట. ఆ చీర కట్టి పూజలు చేసేదాన్ని మా అత్తగారు వాళ్ళే అన్నీ చెప్తున్నారు. అక్కడ పోతురాజు ఉండేవాళ్ళంట ఫస్ట్ పక్కన, తర్వాత అక్కడ పక్కన పోతురాజు ఉండకూడదు అని చెప్పినని ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్తున్నారు. పోతురాజు అంటే తమ్ముడు కదండి, సో పక్క పక్కనే ఉండకూడదు అని చెప్పినని అలా ప్రతిష్ఠించారంటే అదే చెప్తున్నారు నాకు. సో అమ్మవారి పేరు మద్దిరావమ్మ తల్లి. మేము ఈలోపు అక్కడ కూర్చుని దండం పెట్టుకున్న లోపు కోత అయితే వచ్చింది. సరే ఊరికే ఒక వీడియో అయితే తీశాను. చూసారా వాతావరణం ఎంత బాగుందో. ఎండ అయితే బాగా ఉంది, కాకపోతే గుళ్ళో కదండి చాలా ప్రశాంతంగా ఉంది. సో మా అద్వైత్ని కూడా ఉయ్యాల్లో వేసి ఊపుతూనే ఉంటే మా అమ్మాయి దిగింది కానీ వాడైతే దిగనంటున్నాడు. మొత్తం 4 గుళ్ళు అయితే చేస్తారండి మా అత్తగారు వాళ్ళు. 2 రామాలయాలు, ఒకటేమో అమ్మవారి టెంపుల్, ఒకటేమో ఆంజనేయ స్వామి టెంపుల్. పల్లెటూరు కదండి, సో ఇక్కడ 4 temples ఉంటాయి, 4 temples వాళ్ళే చేస్తారు. సో ఇది ఒక రామాలయం అండి. ఇది కొంచెం ధ్వజస్తంభం అది ఇది పాడైపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రతిష్ఠించారనమాట. ఇది మా అత్తగారు వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంది.
సో ఇదేనండి వాటి సింపుల్ వ్లాగ్. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాంటి కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.